ఇది ప్రజలు ఇచ్చిన తీర్పా, లేదంటే ప్రభుత్వం మీద వచ్చిన వ్యతిరేకత, లేదంటే కూటమి కల్పించిన నమ్మకమా? ఇంత భారీ మెజారిటీ కూటమికి రావడానికి గల ప్రధాన కారణం ఏంటి?
ప్రజలు తమ విలువైన ఓటుతో తెలియజేశారు. ఈ 5 సంవత్సరాలు నువ్వేం చేసావో అందరికీ తెలిసి, ఎక్కడన్నా బయట మాట్లాడుతుంటే కేసులు పెట్టడం అన్నీ చూశారు. ఎలా బుద్ధి చెప్పాలో అలాగ బుద్ధి చెప్పారు. సరైన గుణపాఠం. నువ్వు ఏడి తిప్పినా పాకుండే, ఇంక చేసేది ఏం లేదు.
ఏం మొన్నటి వరకు ఎటు తిప్పినా 151 ఉన్నాయిగా, మరి ఎటు తిప్పినా 151 అన్నప్పుడు ఎందుకు మనలో ఈ మాట? మరి
అందుకని మధ్యలో 5 తీసేసాం.
ఎవరు తీశారు?
ఎవరు తీశారు?
మధ్యలో 5 తీస్తే కనుక నువ్వు చెప్పిన ప్రకారం చూసా 5 తీశారు అనుకుందాం. 5 తీస్తే మరి మిగతా అన్నీ రావాలి కదా జగన్కి.
ఏంటిది? 151లో 5 తీసేసాము.
అంటే అటు ఒకటి ఇటు ఒకటి ఉంచి మధ్యలో 5 పీకారు.
అవును అవును, అందుకే 11 వచ్చినాయి సీట్లు. ఏడు తిప్పినా 11.
ఎటు తిప్పినా 11. ఓకే, మరి ఇప్పుడు చూద్దాము. మరి ఆ 11 సీట్లు రావడానికి నేను చేసిన తప్పేంది అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
అన్నీ తప్పులేగా, అన్నీ తప్పులే కదా. ఇప్పుడు నువ్వు చేసిన దొంగతనాలు కానీ, ఏదన్నా కానీ, ఫర్నిచర్ దొంగతనం కానీ, లేకపోతే ఇంటి చుట్టూ కంచె వేసుకోవటం కానీ, ఇప్పుడు 5 సంవత్సరాలుగా నీ ఇంటి వైపు వెళ్ళటానికి కూడా దారులన్నీ మూసేసావు కదా. ఇప్పుడే దాదాపు మొత్తం ఓపెన్ చేశారు. 5 సంవత్సరాలుగా నరకం అంటే ఏందో చూపించావు ప్రజలకి, అన్నీ తెలుస్తున్నాయిగా.
అంటే ఇంటికి వెళ్ళడానికి దారి లేకపోతే కనుక ప్రజలు ఓడిస్తారా ఏంది?
అదొక్కటి కాదుగా, నువ్వు చేసిన తప్పులు ఒకటా రెండా చెప్పు. నువ్వు చేసింది ఏంది? అమ్మఒడి అని చెప్పి, నవరత్నాలు అని చెప్పి, కల్తీ మద్యం అని చెప్పి, గంజాయి, డ్రగ్స్, ఎర్రచందనం, ఏది బియ్యం గోతాలు కానీ, చిక్కీ కవర్లు కానీ, ట్యాబుల గురించి కానీ, ప్రతి ఒక్కటి కూడా ఆడపిల్ల 30,000 మంది ఆడపిల్ల కనిపించట్లేదు అంటే పట్టించుకోవట్లేదు. వాలంటీర్లు ఎంత నాశనం చేశారో అందరికీ తెలుసు. ఇంకేం చేయాలా? ప్రతి ఒక్కళ్ళు కూడా నోటికొచ్చిన నోటికి పదును పెట్టారు కానీ అసలు నోటికొచ్చినట్టు బూతులు తిట్టడం తప్ప వీళ్ళు చేసిన అభివృద్ధి ఏమని చెప్పండి.
ఏది
వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు తిట్టడం తప్పితే ఏదైనా ఒక్క డెవలప్మెంట్ అన్న ఉందా? మరి ఉంటే మీరు ఎందుకని అందరూ ఓడిపోయారు? కేవలం 11 సీట్లు మాత్రమే ఎందుకు ఇచ్చారు?
ప్రజలు వెన్నుపోటు పొడిచారు అన్నట్టు మాట్లాడుతున్నారు కదా. ప్రజలు వెన్నుపోటు పొడిచారు అంటున్నారు కదా,
ప్రజలు వెన్నుపోట్లు పొడిచారా లేకపోతే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందా?
వాళ్ళే అంటున్నారు కదా జగన్.
ఏ ప్రజలు వెన్నుపోట ఈవీఎం ట్యాంపరింగ్గా మీరు క్లియర్గా చెప్పండి.
అంటే రెండు చెబుతున్నారు వాళ్ళు
ఏది రెండునా? ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందా?
చెబుతున్నారు కదా.
ఇప్పుడు కనుక ట్యాంపరింగ్ జరిగింది అంటే 2019లో కూడా జరిగినట్టే. ఇప్పుడు కరెక్ట్గా ఓట్లు పడినాయి అంటే అప్పుడు కూడా నీకు కరెక్ట్గా ఓట్లు పడినట్టే. ఇది మాత్రం వాస్తవం. ప్రజలు వెన్నుపోటు ఎక్కడ పొడిచారు?
నువ్వు ప్రజల ఆస్తులన్నీ తాకట్టు పెట్టుకోవటం, అమ్ముకోవటం ఇవి చేసి ప్రజల డబ్బులు, ప్రజల డబ్బుతో నువ్వు అక్రమంగా ఋషికొండ ఏది బాత్రూము 4.5 కోట్ల మసాజా ఏం చేద్దామని, అది దేనికి? అది ఋషికొండ ఎవరి కోసం కట్టా? నీ పెళ్ళం కోసమేగా. తాజ్మహల్ ప్రియురాల కోసం కడితే నువ్వేమో ఋషికొండనేమో పెళ్ళం కోసం కట్టావు, నీ కోసమేమో నీ పెళ్ళం ఇక అందాన్ని కనిపించిన.
అయితే ఇవన్నీ తర్వాత అసలుకి మొదలు ఋషికొండ సంగతి తర్వాత మాట్లాడదాము. ముఖ్యంగా చూస్తే కనుక తాడేపల్లి అతని ఇంటికి సంబంధించిన విజువల్స్ వస్తున్నాయి కదా బయటికి, ఎలా చూడాలంటారా?
ఆ చుట్టూ అది ఇల్లా లేకపోతే చెర్లపల్లి జైలా?
చుట్టూరుదా ఇనప బారికేడు, అదేంటి అంట మాట అన్నారు?
ఆ కంచె చూసారా ఏ రకంగా పెద్ద పెద్ద గోడలు కట్టేది అని చెప్పి ఈ ప్రభాస్ గాడి సినిమాలో డైలాగ్ చెప్పినట్టు ఉంది. ఏంది ఆ కంచెలేంది, నువ్వేంది, ఎక్కడ నీ సెక్యూరిటీ ఏది? పర్సనల్గా ఒక 20 నుంచి 30 మంది సెక్యూరిటీలను పెట్టుకున్నావు. ఇప్పుడు నువ్వు 11 సీట్లు వచ్చిన తర్వాత లింగు లింగం అంటే ఇద్దరు మాత్రమే సెక్యూరిటీలను ఇచ్చారు గవర్నమెంట్, నీ సొంత డబ్బులతో. ఇక నీకు 38 కేసులకి ఇంకో 148 కేసులు యాడ్ అయినాయి.
148
148 కేసులు. అది గంజాయి కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, కల్తీ మద్యం కావచ్చు, నువ్వు చేసిన అరాచకాలు, చెత్త పని కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా నీ మీద 148 కేసులు యాడ్ అయినాయి. కానీ బ్రిటిష్ వాళ్ళకి 300 ఏళ్ళు పట్టింది, నీకు 5 ఏళ్ళు సరిపోయింది రాష్ట్రాన్ని నాశనం చేయటానికి.
ఎందుకు? అభివృద్ధి చేసి జనాలకు డబ్బులు పంచినందుక నాశనం చెంది.
ఏమ అభివృద్ధి ఒక్కటి చెప్పండి, అభివృద్ధి అని చెప్పటానికి ఒక్క అభివృద్ధి చెప్పండి. మరి ఎంత అభివృద్ధి చేస్తే నీ 11 సీట్లు ఎందుకు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు? నువ్వు అభివృద్ధి అనే మాట లేదు.
సరే, ఇదంతా ఒక ఎత్తు అనుకుందాం కాసేపు. మరి జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే 2029లో నేను తిరిగి వస్తాను అంటున్నాడు కదా.
ఏడికి వచ్చేది, ఎక్కడికి వచ్చేది? కళ్ళు మూసి తెరిచేలోపు 5 ఏళ్ళు దాటిపోయిద్ది అంటున్నావు. ఈ 5 ఏళ్ళు నువ్వు నిద్రపోయే కదా పాలిచ్చింది. ఎన్ని అవమానాలు చేసావు. ఇది మామూలుగా పవన్ కళ్యాణ్ చెప్పినట్టు చేశాడు కదా. 21కి 21 సీట్లు. ఎన్ని మాటలు అన్నావు పవన్ కళ్యాణ్ని, ముగ్గురు పెళ్ళాలు ముగ్గురు పెళ్ళాలు అని చెప్పి. అసలు సినిమాల పరంగా 5 రూపాయలు 10 రూపాయలు టికెట్ రేట్లు పెట్టి ఎన్ని ఇబ్బందులు పెట్టావు. అన్నిటికీ సమాధానం చెప్పాడుగా.
సమాధానం గట్టిగా దొరికిందంటావా జగన్మోహన్ రెడ్డికి?
గట్టిగా దొరికింది. ఇంకెక్కడన్నా బయటకు వచ్చి ఏమన్నా మాట్లాడుతున్నాడా?
మాట్లాడుతున్నాడుగా, మొన్న ప్రెస్ మీట్ పెట్టాడు కదా, ఈ ప్రజల కోసం ప్రభుత్వం ఎంత వేధించినా తట్టుకొని నిలబడతాను నేను అంటున్నాడు కదా.
నిలబడు నిలబడు. ఇప్పుడు నీ మీద ఉన్న కేసులకి ఏ రోజు నువ్వు లోపలికి వెళ్తావో తెలియదు. అన్ని కేసులు యాడ్ అయినాయి. ఇంక ఏం లేదు, ఇంకా మాట్లాడడానికి ఏమీ లేదు, అంతా పులి స్టాప్ పడిపోయింది అది.
అంతా ఫుల్ స్టాప్ పడిందంటారా?
అవును.
లేదే మరి ఆయన ఏందో మళ్ళీ చెబుతున్నాడు కదా, ఎమ్మెల్యేలు అందరూ పోరాటానికి సిద్ధంగా ఉండండి అంటున్నాడు కదా, పోరాటానికి సిద్ధంగా ఉండండి అంటున్నాడు కదా.
పోరాటానికి సిద్ధంగా, నాశనం చేయటానికి సిద్ధంగా అని చెప్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
ఆయనే అన్నాడు కదా, అసెంబ్లీలో మనకు బలం లేదు, శాసన మండలిలో మన బలం ఉంది, అక్కడ తేల్చుకుందాం ఏ బిల్లు మీద ఏదైనా సరే అడ్డుకోండి అంటున్నాడు కదా.
ఇప్పుడు ఏం మాట్లాడతారు అసెంబ్లీలో? బూతులు మాట్లాడతారా లేకపోతే ఏం మాట్లాడతారు?
బూతులు మాట్లాడే KodaliNani అక్కడే ఈ మధ్యకాలంలో ప్రెస్ మీట్ చూసావు కదా ఆయన పెట్టింది, ఆయన ఎంత సౌమ్యంగా మాట్లాడుతున్నారు. అలాంటి అన్ని పట్టుకొని బూతుల మంత్రి అని ఎలా అనగలుగుతున్నారు మీరు?
ఈ 5 సంవత్సరాలు ఎలా మాట్లాడారో మీరు వినలేదా? ఇప్పుడు మామూలుగా మాట్లాడుతున్నాడు అంటే తమ ఓటమి చూసిన తర్వాత మాట మార్చాడు. నీకు గుడివాడలో, నీకు గన్నవరంలో వల్లభనేని వంశీకి ఇద్దరికీ సరైన గుణపాఠం చెప్పారుగా ప్రజలు. ఆ దర్శిత్తు వస్తే ఇంటి మీదకి కోడిగుడ్లు టమాటాలు తీసి ఇంటికి బీకుతావా అని చెప్తే చిన్న పిల్లవాడికే భయపడి నువ్వు బయటకు కూడా రాలేదు అంటే గుడివాడలో ఇక నీ పరిస్థితి ఏంది అనేది అందరికీ తెలుసు.
ఉంటాడంట ఈ 5 సంవత్సరాలు గుడివాళ్ళు.
లేదు లేదు, అతనికి
అయ్యో ఏంది అంత మాట అన్నారు అసలు? నాకేం లేదు అంటున్నాడు కదా ఆయన.
ఆయన గుట్కాలు తింటాడు, క్యాన్సర్ ఉంది, బసవతారకం హాస్పిటల్కి వెళ్ళటం కూడా మేము కూడా అప్పుడు హైదరాబాద్లో ఉన్నప్పుడు వచ్చాడు.
అంటే బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కే వస్తారు.
మరి అక్కడికే వస్తాడు. ఎంతన్నా కానీ ఇప్పుడు హాస్పిటల్కి వచ్చిన పేషెంట్ని మాత్రం ఏమీ అనలేరు కదా. బాలకృష్ణ మనసు ఏంటంటే చిన్నపిల్లాడి మనస్తత్వం కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని బయట ఎన్నన్నా కానీ ఇక హాస్పిటల్లో పేషెంట్గా వచ్చేసరికి ఒక డాక్టర్ లాగా నీ ఆరోగ్యం బాగుందా లేదా అనే చూస్తారు. కానీ ఇక్కడ ఏమీ ఉండవు, ఏదన్నా ఉంటే బయట చూసుకుంటారు.
సరే కానీ జగన్ చిటికిన వేలు మీద ఇంటిగా పీకలేరు మీరందరూ కలిసి వచ్చినా అని చెప్పిన రోజా ఏమైపోయిందంటారు?
అందరికీ ఎంటికలు పీకారు కదా, బోడిగుండు చేసి పెట్టారు కదా. ఏది కత్తి లేకుండా గుండు గీకారుగా మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఎటు చూసినా కూడా ఏమీ లేకుండా మొత్తాన్ని ఇంకా మాటలు లేవు వాళ్ళకి, అది పరిస్థితి.
ఇక్కడ చూస్తే కనుక మరీ ముఖ్యంగా ఈ రోజా ఎందుకని ఈ మధ్యకాలంలో అసలు ఎక్కడా కనపట్టలేదంటారు?
100 కోట్ల స్కామ్లో రోజా కానీ బైరెడ్డి సిద్ధార్థ కానీ ఇద్దరు దొరికారు.
ఎప్పుడు లోపలికి వెళ్తారో తెలియదు. ఆడుదాం ఆంధ్ర అన్నీ నకిలీ బ్యాట్లు కానీ నకిలీ కిట్లు కానీ అన్నీ లాస్ట్ టైం ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఎంత సర్వనాశనం చేశారు. వీళ్ళిద్దరు ఎప్పుడైనా లోపలికి వెళ్తారు, రోజా కానీ బైరెడ్డి సిద్ధార్థ కానీ. అది ప్రతి ఒక్కళ్ళు కూడా అన్ని కేసుల్లో ఇరుక్కున్నమాట వాస్తవం.
ఆడుదాం ఆంధ్రాలో ఆడుదాం ఆంధ్ర అన్నారు కదా, ఆంధ్ర ప్రజలు ఇప్పుడు వీళ్ళతో ఆడారు అనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా. ఆడుదాం ఆంధ్ర అని చెప్పి 5 సంవత్సరాలు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి 5 సంవత్సరాలుగా సర్వనాశనం చేశారు. ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర అంటే ఏందో ఇప్పుడు ప్రజలు తమ విలువైన ఓటుతో తెలియజేశారు. ఇక ఈ 5 ఏళ్ళు ఆట ఎట్లా ఆడతారు అనేది ప్రజలందరూ చూస్తూ ఉంటారు.
చంద్రబాబు నాయుడు గారు ఆట మొదలు పెడతారంటారా, పోనీలే ఎక్స్ట్రా ప్లేయర్లు అని చెప్పి పక్కకు వదిలేస్తారంటారా వాళ్ళని?
అంటే ప్రతిపక్షాల మీద దాడులు చేయటం ఏమీ ఉండవు, కానీ రావటంతోనే డిఎస్సి దాదాపుగా 16,347 పోస్టులు ఇవ్వటం జరిగింది. అలాగే పెన్షన్ 4,000 రూపాయలు చేయటం జరిగింది. అన్ని చోట్ల అన్నా క్యాంటీన్లు తెరవండి అని కూడా చెప్పటం జరిగింది. ఇప్పుడు సోమవారం పోలవరం కూడా వెళ్ళటం జరిగింది. అది ఇప్పుడు ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఏ రోజుకు ఆ రోజు ఫాస్ట్ ఫాస్ట్గా 50,000 కోట్ల పెట్టుబడితో ఇప్పుడు కొత్తగా కంపెనీ రాబోతుంది. ఫ్యూచర్ హైదరాబాద్ ఏది అంటే గుంటూరు విజయవాడ అని ఏపీ అని చెప్పుకోవచ్చు. గుంటూరు విజయవాడ అని కాదు, కానీ ఫ్యూచర్ హైదరాబాద్ ఏది అంటే ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోవచ్చు.